Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము, ఇది నీ యొక్క గర్వమే. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనము. మనము ఎంత భయంకరమైన పాపులముగా ఉంటిమనియు మరియు పాతాళపు అగాధము నుండి మనలను తప్పించుటకు మన ప్రభు ఎంత గొప్ప ప్రేమ కనికరములను కనపరచురనియు తరచుగా మనము గ్రహించకయున్నాము. ఒక పర్యాయము ఒక దైవ సేవకుడు ఒక దర్శనము చూచెను. అందులో యేసు సిలువ వేయబడి ఉండెను. ఒక వ్యక్తి ఒక పెద్ద సుత్తెతో ప్రభువు యొక్క మృదువైన హస్తములలోనికి మేకులను దిగగొట్టుచున్నాడు. అది ప్రభువునకు తీవ్రమైన బాధను కలిగించుచుండెను. ఆ సుత్తెపైన గర్వము అను మాట యుండెను. ఆ దుష్ట మనుష్యుడు తన సుత్తెతో కఠినముగా కొట్టుచుండగా యేసు, నా బిడ్డ, ఇంకనూ నేను నిన్ను ప్రేమించుచున్నానని నమ్రతగా అతనితో చెప్పెను. అయితే ఆ మనుష్యుడు చెవిటివాని వలె తన సుత్తెతో మానక కొట్టుచునే ఉండెను. ప్రతిసారి మేకును దిగగొట్టుటకు సుత్తెను క్రిందికి తెచ్చినప్పుడు సిలువ కంపించుచు ప్రభువునకు తీవ్రమైన బాధను వేదనను కలిగించుచుండెను. అయితే యేసు మృదువుగా, నా కుమారుడా, నేనింకనూ నిన్ను ప్రేమించుచున్నాను అని మానక చెప్పుచునే ఉండెను. ఆ మనుష్యుడు ఎంత భయంకరమైన దుష్టపాపి అయ్యుండును అని ఆ దైవసేవకుడు సతలంచెను. అతడు కొంచెము శ్రద్ధగా గమనించి చూచినప్పుడు ఆ దుష్ట మనుష్యుడు మరెవరో కాదు, అతనే అనియు యేసును సిలువ వేయుచుండిన గర్వమను ఆ సుత్తే అతని యొక్క ఆత్మయే అనియు తెలుసుకుని నిర్ఘాంతపోయెను. ఆ దర్శనము స్పష్టముగా అతని పాపపు మరియు గర్వపు జీవితమును ఒప్పింపచేసి అతనిని గొప్ప మారు మనసునకు నడిపించి అతని జీవితంలో గొప్ప పరివర్తనను కలిగించెను. ప్రియదేవుని బిడ్డ, ఒకవేళ నీవు కూడా యేసును నీ యొక్క గర్వమును సుత్తెతో మేకులు కొట్టుచు, నేను దేవుని ప్రేమించి ఆయనను ఆరాధించు ఒక అమూల్యమైన దేవుని బిడ్డను అని నీవు అనుకొనుచున్నావేమో. నీ హృదయాంతరంగమందున్న నీ గర్వమును చూచుటకు దేవుడు నీ మనోనేత్రములు తెరచునుగాక. నాదు అతిక్రమ క్రియల వలన నీదు దేహము గాయములొందెన్, నా పాప శాప రోగములకై తండ్రి నిన్నలు కొట్టెన్. అర్పించితివి నీ జీవం, సమర్పించితివి నీ శరీరం, యాగమైతివి నీవే నాకై, నీ రుణమేల తీర్చెద ప్రభువా. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.